బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కు, పత్రి మేడానికి నమస్కారాలు. ధ్యానంలో కరోనాలో వచ్చిన నేను, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే, కిడ్నీ ప్రాబ్లం తోటి వచ్చిన. ఇంకా దాంతో మా చిన్న మామయ్య చెప్పిండు, ధ్యానం చేయమ్మా మంచిగా అవుతావు అని చెప్పిండు. ఇంకా చెప్తే సరే అని ధ్యానం చేయలేకపోతున్నా, కూర్చోలేకపోయినా కూర్చోలేకపోయినా అట్లనే బాధపడుతున్నా ఉన్నా. అయితే ఒకరోజు మా మామయ్య చూడడానికి వచ్చిండు నన్ను. చూడడానికి వచ్చి, సరే అమ్మ ధ్యానం చేస్తున్నావా అన్నాడు. అంటే ఉట్టిగానే చెప్పిన, అబద్ధం, ధ్యానం చేస్తున్నా మామయ్య అన్న. అంటే చేయట్లేదు అప్పటికి, నేను అబద్ధం చెప్పిన మాట. అంటే చేస్తున్నావు కదా దా, నేను ధ్యానానికి దొరకపోతా అని తీసుకుపోయిండు. బిఎన్ రెడ్డి ఇమల మేడం ఇంటికి తీసుకుపోయిండు. తీసుకుపోతే పైన ఫ్లోరు, మూడో ఫ్లోర్ ఎక్కాలి, నాకు ఎక్క చేతనయ్యట్లేదు మెట్లు. ఇంకా మా మామయ్య అన్నాడు, నువ్వు ఎక్కలేకపోతే అమ్మ కిందికి వస్తుంది చెప్తుంది అంటే, ఏమొద్దు నేను పిరమిడ్ ఎట్లుంటుందో చూడాలి, నువ్వు పిరమిడ్లో ధ్యానం చేయమన్నావు కదా మామయ్య, చేస్తా అని ఎక్కిన. పైకి ఎక్కి రెండో ఫ్లోర్ ఎక్కే వరకు నాకు చేత కాలేదు, వణుకుడు పుట్టింది. మేడం కూర్చోబెట్టింది, నువ్వు ఎందుకు ఎక్కినావు, నేనే కిందికి వస్తాను కదా అన్నది. అంటే చూద్దామని ఎక్కిన మేడం అంటే, వద్దు నువ్వు ఇక్కడే కూర్చో అంటే, వద్దు నేను చూస్తాను పైకి ఎక్కిన. పైకి పిరమిడ్లకు ఎక్కినాక ఒక్క పది నిమిషాలు కూర్చోలేకపోయినా నేను. నాకు వణుకుడు వస్తుంది, దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది, కూర్చోలేకపోయినా. చాలా బాధలు ఉన్నా నేను అప్పుడు. సరే అని మా మామయ్య చూసి ఏడుస్తుంది కదా ఈమె, వద్దురా అని తీసుకొచ్చండి ఇంటికి. ఇంటికి కిందికి తీసుకొస్తుంటే మేడం ఏమన్నది, నువ్వు ఇంత ఎక్కలేకపోతున్నావు కదా, ఆడ శ్రీనివాసపురం కాలనీలా కనకదుర్గ మేడం పిరమిడ్ ఉంది, ఒకటే ఫ్లోరు, ఇంకా అక్కడ పోయి చేసుకో, నువ్వు ఈ పైకి ఎక్కలేవు, ఈడి దాకా రావు నువ్వు రోజు అని అన్నది. అంటే సరే అమ్మ మరి అంటే ఎక్కడ శ్రీనివాసపురం కాలనీ అంటే సాయిబాబా గుడి ముందే అని చెప్పింది. సాయిబాబా గుడి తెలిసే మాకు, కానీ అమ్మ పిరమిడ్ చూడలేదా అన్నాం. అంటే ఇంకా అప్పుడు ఆమె ఫోన్ నెంబరు ఆమె పేరు రాసిచ్చింది. రాసిచ్చినాక ఇంకా తెల్లారి నా చిన్నబాబుకు చెప్పిన, ఆ పిరమిడ్ ఉందంట చూసిరా నాయన పోతా అని అంటే సరే చూసి వచ్చిండు. చూసి వస్తే మేడం ఉండి తీసుకురా పో, ఇప్పుడే తీసుకురా పో మీ అమ్మనంటే పొద్దుగాల తీసుకొస్తామ్మా అని చెప్పి నా కొడుకు పొద్దుగాల తీసుకొని పోయిండు. తీసుకొని పోతే ఇక మేడం ఉండి ఏమైంది ఏందంటే ఇట్లా కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చి సర్జరీ అయిందమ్మా, ఆరోగ్యం బాగలేదు అని చెప్పిన. చెప్తే సరే ఏం కాదు కూర్చో ధ్యానం చేసుకో మంచిగా ఉంటుంది, ఇక్కడ బాగుంటుంది, నువ్వు రోజు రాగలుగుతావా మరి ఇంత ఎదుగున్నావు అన్నది. అంటే మా బాబు తీసుకొస్తాడమ్మా రోజు అంటే సరే అన్నది. ఇంకా కూర్చున్నా.
అమ్మ గంట సేపు కూర్చోవాలంటే ఇంకా ఇంకా అక్కడ ఏడుపు వస్తుంది, నేను గంట సేపు కూర్చోలేను కదా, ఈమె గంట సేపు కూర్చోమంటుంది అనుకున్నా. నీకు గంట కాగానే నేను లేపుతా, నువ్వు కూర్చోవాలి కదలకుండా అన్నది. అర్ధ గంట కాగానే ఇంకా మస్తు బాధ అవుతుంది, కూర్చోలేకపోయినా. ఇంకా ఎట్లా చేయాలి ఏంది, అమ్మ గంట కూర్చోమన్నదని ఇంకా బాధపడుకుంటే అట్లనే కళ్ళు మూసుకొని గట్టిగా ఇంకా గంట ఒక ఐదు నిమిషాలు తక్కువ గంటకు లేపింది అమ్మ వచ్చి, ఇక ఈమె కూర్చోలేకపోతుంది లేపితే వెళ్ళిపోయినా. ఏమైంది అన్నది. అంటే ఇట్లా సర్జరీ అయింది బాగలేదన్న. నీకేం కాదు, నువ్వు రోజు వచ్చి ఇక్కడ నలభై ఒక్క రోజు వచ్చి ధ్యానం చేసుకో, మంచిగా అవుతావు, నువ్వు ఏడువద్దు. ఊకే ఏడ్చిన అమ్మని చూసి కూడా ఈ ఆరోగ్యం బాగాలేదు ఇట్లున్నా, నువ్వు ఏడుపు మానేసేయి, ధ్యానం చెయ్యి ముందు అన్నది. అంటే నా ఆరోగ్యం నాకు బాగలేకుంటే ప్రతి ఒళ్ళు మా మామయ్య ధ్యానం చేయి అంటాడు, అమ్మ ధ్యానం చేయి అంటది, నేను కూర్చోలేకపోతున్నా కదా నేను ఏం చేయను అని నా బాధ నాకుంది. ఉంటే ఇక సరే అని ఇంకా మా పిల్లలు గట్టిగా పట్టి నువ్వు ధ్యానం చేసుకో అని ఇంట్లో తలిగి ఇంక రోజు దించేస్తుండ్రు తీసుకొస్తుర్రు. అట్లా పదకొండు రోజులు పోయినా. అట్లా పదకొండు రోజులు పోయినా. పదకొండు రోజులు పోయినాక కథం లాక్డౌన్ పెట్టేశారు, ఎక్కడోళ్ళు అక్కడ బంద్, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా బయటకు వెళ్ళకుండా పెట్టుకుంటే ఇంకా అయ్యో జర్ర అన్నం తినాలనిపించకపోయేది, అన్నం తినలేకపోయేది. కొంచెం కవర్ అవుతుండనే కొద్ది కొద్దిగా మంచిగా అవుతుండగానే లాక్డౌన్ పెట్టిరని అప్పుడు ఏడుస్తూనే ఉన్నా. ఏడుస్తూనే ఉంటే మా ఇంట్లో అన్నారు, నువ్వు ఎక్కడ చేసినా ధ్యానమే, ఎక్కడ చేసినా ధ్యానమే, నువ్వు ఇంట్లో అయినా చేసుకో అని మేడం ఫోన్ చేసి కూడా చెప్పింది, కనకదుర్గ మేడం. రాణమ్మ నువ్వు బాధపడేది లేదు, ఇక్కడ రాలేదు అనుకోవద్దు, నువ్వు ఇంట్లోనైనా చేసుకో అంటే ఇంకా ఇంట్లోనైనా ధ్యానం చేసుకున్నా. చేసుకున్నాక ఒక నెల పదిహేను రోజులకు ఇరవై రోజులకు మళ్ళీ కుల్ల చేసారు. మళ్ళీ పిరమిడ్కి పోయినా మంచిగా చేసుకుంటున్నా. ఇంకా అందరు దించొచ్చే పని లేదు, ఇంకా నేనే నడిచిపోయి నడిచి వచ్చిన, మంచిగా ఆరోగ్యంగా అయినా మంచిగా ఉన్నా. ఇంకా అందులో ఇంకా రోజు ధ్యానానికి వస్తా, ధ్యానం చేస్తా, ఎక్కడన్నా ర్యాలీలకు వెంటే పోతా. ఇప్పుడు హెల్దీగా ఉన్న, సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్న ధ్యానం మంచి పని చేసింది. ఇంకా మేడం ఉండి ఇక్కడ బెంగళూరు పోదాం వస్తారా అంటే, అమ్మో గురువుగారిని చూడాలి, అంతకుముందు నేను గురువుగారిని చూడలేదు, నాకు తెలియదు, చూడాలి ఎట్లుంటుందో అని పోయినాం, అందరం కలిసి పోయినాం. అక్కడ నాలుగు రోజులు ఉన్నాం, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాం, వచ్చినాం, చేసినాం. ఇంకెక్కడన్నా ప్రయాణం చేస్తే నాకు అలసటై జ్వరం వచ్చేది ఎంబడే. ఇప్పుడు ఎక్కడ పోయినా ఎంత లెక్కన పోయినా నాకు ఏం లేదు, మంచిగా ఉంటున్నా, ఆరోగ్యంగా ఉంటా. కొంచెం సుస్థ అయిందంటే ధ్యానంలో కూర్చుంటా, ధ్యానం కూర్చున్నానంటే సెట్ అవుతుంది నాకు, ఇంకా ఏ బాధ లేదు, మంచిగా ఉన్నా ఆరోగ్యంగా. కొన్ని అనుభవాలు అంటే వస్తాయి నాకు, కానీ గుర్తుకుండయి నాకు అనుభవాలు చెప్పాలంటే. ఇంకా నిన్న మొన్న మొన్న ఆడ కర్తాలలో యాగానికి పోయినాక పత్రిజీ యాగానికి, ఇంకక్కడ పౌర్ణమి మంగళవారం పౌర్ణమి రోజు సాయంత్రం ధ్యానం చేయమంటే చేస్తున్నాము. అక్కడ ప్రోగ్రాంలు అవుతున్నాయి, ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తుంటే కూర్చున్న ఒక పది నిమిషాలకే నాకు ఇక్కడ సూర్యుడు, సూర్య కిరణాలు ఇక్కడ కనపడ్ ఇక్కడికి వెళ్ళి కనపడ్డాడు సూర్యుడు. మంచిగా చందమామ కిరణాలు ఇక్కడికి వెళ్ళి కనపడ్డాయి. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి కనపడితే నేను అనుకుంటున్నా కండ్లు ఏమో కిందకుంటే ఇక్కడికి వెళ్ళి ఏంది కనపడుతుంది ఏంది అని అనుకుంటే అనుకొని ఏందో కనపడుతుందిలే అనుకున్నా. నాకేది తెలియదు అప్పటికి. మళ్ళీ అట్లనే కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎర్రగా రెడ్ మొత్తం రెడ్గా కనపడుతుంది. ఇక్కడ స్టేజ్ కాడ ఉన్నాం కదా ఏంది రెడ్ కనపడుతుంది అనుకున్నా. అనుకొని ఇంకా అన్నీ ఏం పట్టించుకోలేదు, వదిలేసిన. వదిలేసినాక ఇంక మళ్ళీ ఇంటికి మేము రూమ్కి వచ్చినాక అమ్మకు చెప్పిన. అమ్మకు చెప్తే అన్నీ వస్తూనే ఉంటాయిలే అమ్మ ఏం కాదన్నది. సరే అనుకొని ఊరుకున్నాం. ఇంకా అనుభవాలు అంటే ధ్యానంలో కూర్చున్నాక చాలా అనుభవాలు వచ్చినాయి. అవన్నీ నాకు కొంచెం గుర్తుకు లేదు, చాలా చాలా వచ్చినాయి. నా కష్టాలు అన్నీ కూడా తీర్పే రకంగా వచ్చినాయి. నాకు ఇన్ని కష్టాలు ఎందుకు అని ఏడిచినా చేసిన, ఈ ప్లాట్ మంచిగా లేదు, ఈ ప్లాట్లో కలిసి రాలేదు అని ఇల్లు కొరం కూడా నేను ధ్యానంలో కూర్చొని ప్రశ్న వేసుకుంటే చార్మినార్ కొమ్ము చూపించింది పైన. చార్మినార్ కొమ్ము చూపిస్తే నేను అనుకున్నా ఈ ప్లాట్ మంచిగా లేదు, నాకు అచ్చిపాటు రాలేదు, నీకు ఎప్పుడు ఇబ్బందులే వస్తున్నాయి అని అనుకుంటే పైన చార్మినార్ కొమ్ము చూపిస్తుంది ఏంది అనుకున్నా. అనుకొని అన్నీ ఏంటో వస్తున్నాయి ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు అనుకొని ఊకున్నా. ఊకున్నాక ఆ అనుభవాలు ఆ చార్మినార్ శిఖరం పైన చూపించింది ఇప్పుడు తెలుస్తుంది నాకు. ఎట్లా ఈ ప్లాట్లో ఉండాలనా వద్దా అని అప్పుడు అడిగితే ఇప్పుడు తెలుస్తుంది నాకు ఉండాలనా వద్దా అంటే అప్పుడు చెప్పిందన్నమాట, నువ్వు ముందు ముందు ఉన్నది పైకి ఎక్కగలుగుతావు ఇప్పుడు ఎందుకు అన్నట్టుగా నాకు చెప్పిందేమో అనిపించింది నా మనసు అట్లా. మళ్ళీ నిన్న మొన్న మొన్న అన్నవరం పోయినా, అన్నవరం ఒకటే చెప్పేస్తే ఇక అన్నవరం పోయినా. అన్నవరం పోతే వంద మంది రథం హాల్లో వంద మంది కూర్చుర్రు, రథాలు చేస్తుర్రు. ముంగట రథాలు చేస్తుర్రు, వెనక కూర్చుండ్రు అంటే వెనక కూర్చున్నాం మేము. వెనక కూర్చుంటే కూర్చొని కూర్చొని కాళ్ళు నొస్తున్నాయని లేచి ఇట్లా నిలబడ్డా. లేచి ఇట్లా నిలబడే వరకు ఒక ముసలాయన ముసలాయన కొంచెం ఎత్తు తక్కువ ఉన్నాడు, బక్కగా ఉన్నాడు. ఇట్లా నా వెనకాల తిరిగి వచ్చి నా వెనకకెళ్ళి తిరిగి వచ్చి ఆ దేవుని విగ్రహాల కాడ రెండు చామంతి పూలు తీసుకొని కొబ్బరికాయలు పెట్టి ఇక అటు అన్నాడు. ఇంకా అటంటే ఈ కొంగు ఒడి చాపిన, ఒడి చాపితే ఒళ్ళో పెట్టిండు. ఒళ్ళో పెట్టినాక నేనే కొంతసేపటికి ఏమనుకున్నా, అయ్యో పంతులు కొబ్బరికాయ పెట్టిండు కదా ఒళ్ళ, ఇరవై రూపాయలన్నీ ఇద్దామని బ్యాగులో చేయి పెట్టి చూసేవారు. చూసి ఇక్కడక్కడ చూస్తే పది మంది పంతులు ఉండ్రు, అయ్యగారు ఉండ్రు, కానీ ఆ రూపం ఎక్కడ కనపడలేదు నాకు. ఇంకా ఆయన ఎక్కడ కనపడలేదు. ఏంది నాకు ఎవరికి లేనిది ఇంతమంది వంద మందిలో లేనిది నాకు అంత లెక్కనకెళ్ళి వచ్చి నాకు కొబ్బరికాయ పెట్టిండు ఏంది అని ఊకే ఆలోచించి ఆలోచించితే మళ్ళీ ఆడికి ఎంబడే నా కోడలికి చెప్పిన, అమ్మ ఈ పువ్వులు రెండు రెండు పువ్వులు కొబ్బరికాయ పెట్టిపోతున్నాడు ఎవరో ముసలాయన నాకు అంటే, పెడతామని లే ఒళ్ళో పెట్టుకో ఊకే అని అన్నది. అంటే సరేలే అని పెట్టుకున్నా. సరేలే అని పెట్టుకున్నాక మళ్ళీ అనిపించింది, అయ్యో ఇరవై రూపాయలన్నీ ఇవ్వాలి కదా అయ్యగారి కంటే, ఇంకా ఆయన కనపడలేదు, ఎందుకు ఇచ్చిండు నాకు ఇంతమందికి లేనిది ఎందుకు ఇచ్చిండు ఎందుకు ఇచ్చిండు అని ఒకటే బాధ. బాధ అయితే ఒక ఒకరికి చెప్తే అన్నారు, ఆ దేవుడే నీకు ఆ రూపంలో వచ్చి. నేను అనుకున్నా సత్యనారాయణ స్వామి అంటే పెద్ద విగ్రహాలు ఉంటాయేమో, పెద్ద ఉంటాడేమో అనుకున్నా. అయితే అక్కడ అయ్యగారు చెప్తుండు, ఇగో ఇక్కడున్న దేవుడే గుళ్ళు ఉంటాడు, ఈయన ఈయనంటే ఇట్లనే ఉంటాడు, ఇంతనే ఉంటాడు అంటే ఇట్లనే చూస్తున్నా. ఇట్లనే చూస్తుంటే వెనకకెళ్ళి వచ్చిండు నాకు. వెనకకెళ్ళి వచ్చి నాకు కొబ్బరికాయ ఇస్తే, అయ్యో తండ్రి నువ్వేనా, నువ్వే ప్రత్యేకంగా వచ్చి అందరూ వ్రతం చేస్తే దేవుళ్ళు కనపడ్డరో లేదో కానీ నేను ధ్యానం చేసుకుంటా కూర్చొని లేచినా కనుక నువ్వు నాకు శ్రేష్టంగా కనపడ్డావని నేను సంతోషపడ్డా. నాకు అదొక అనుభవం.